హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా హ్యాపీగా హ్యాపీగా తినగలిగే రెసిపీ అండి. శనగలతోని మంచిగా శనగలు ఉడికించి ఫ్రై చేసుకున్నాను. ఈవినింగ్ స్నాక్స్ టైంలో తింటే సూపర్ ఉంటాయండి. అయితే ఇవి ఎలా చేశాను, నేను ఎలా చేశాను ఏంటనేది చూపిస్తాను, చూసేయండి. ముందుగా శనగలు తీసుకున్నాను. దాన్ని ఒక మూడు గంటల పాటు నానబెట్టేసుకున్నానండి. మరి మరి త్రీ అవర్సే నానబెట్టుకోవాలని ఏం లేదండి. కాసేపు నానబెట్టుకుంటే ఏంటంటే ఉడికించేటప్పుడు త్వరగా ఉడుకుతాయి. సో అందులో మనం శనగలు ఎన్ని వేసుకున్నామో దాని నుండి కొంచెం పైకి వచ్చేంత వరకు వాటర్ వేసుకొని దానిలో సాల్ట్ వేసి ఉడికించుకోవాలి. చూడండి, మనం ఉడకాయలేవో ఒకసారి టెస్ట్ చేసుకుందాం. మనం స్పూన్లోకి తీసుకొని మనం ఫింగర్స్ పైన ఇలా నలిపినప్పుడు అయి ఉడికాయలేవన్న విషయం మనకు తెలిసిపోతుంది. ఇంకా కొంచెం ఉడకాలండి. సో మళ్ళీ ఒకసారి నేను చెక్ చేసుకుంటాను. ఇప్పుడు ఉడికాయి. అయితే ఇవి హండ్రెడ్ పర్సెంట్ ఉడికించుకోవద్దండి, ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికించుకొని నీళ్ళు వార్చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోండి ఇలా. తర్వాత వేరొక కడాయి తీసుకొని కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, సన్నగా తరుముకున్న ఆనియన్స్ ఆనియన్స్ అనేది ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుందండి. తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి అండి. వెల్లుల్లి ఖచ్చితంగా వేసుకోండి, వెల్లుల్లితో మంచి టేస్ట్ వస్తుంది. సో ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఇక్కడ కొంచెం తురుముకున్న కొత్తిమీర అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ యాడ్ చేసుకుంటే ఏంటంటే ఫ్లేవర్ అనేది మంచిగా తెలుస్తుంది, కొత్తిమీర ఫ్లేవరు కొద్దిగా ఫ్రై అయ్యి దీనిలో కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులో ఉడికించి పెట్టుకున్న శనగలు అనేది వేసుకోవాలి. శనగలు వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కలుపుకుంటూ మగ్గించండి. తర్వాత దీనిలో కొంచెం టేస్ట్కు సరిపడా సాల్ట్ అనేది మనకు ఉందా లేదా చెక్ చేసుకొని అవసరం ఉంటే ఇక్కడ యాడ్ చేసుకోండి. నాకైతే కొంచెం అవసరమైంది, నేను అందుకే యాడ్ చేసుకున్నాను. దీన్ని ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించండి. సో ఇలా మగ్గించడం వల్ల ఫ్లేవర్ అనేది మంచిగా ఇంప్రూవ్ అవుతుందండి. సో మళ్ళీ మూత తీసి కలిపి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే రుచికరమైన శనగలు ఫ్రై అనేది రెడీ అండి. వీడియో నచ్చితే like, share, subscribe Nivanya kitchen friends. Bye friends.